Welcome back to Bammagari Muchatlu. కాకరకాయలు చేసుకుందామండి. కోసుకుని పొయ్యి మీద వేసుకుందాం కాకరకాయలు. కాయలు కాయలు ఉడకబెట్టి కాయలు కాయలు ఉడకబెట్టి వేసుకుందాం కాకరకాయలు. ఈ కాకరకాయలు ఉడకబెట్టుకుందామండి. కాయలు కాయలు ఉడకబెట్టి ఫ్రై చేద్దాం. కాయలు కాయలు ఉడకబెట్టి కొంచెం మజ్జిగ వేసి ఉడకబెడదాం. ఇవండి కాకరకాయలు మజ్జిగ వేసి, మజ్జిగ కొంచెం సాల్టు, కాకరకాయలు ఉప్పు మజ్జిగ ఒక చింతపండు వేసి ఉడకబెడితే బాగుంటాయండి. తీ చేదంతా పోయిద్ది.
క్రొవ చింతపండు చింతపండు వేసి మజ్జిగ పోసి ఉడకబెట్టుకోవాలండి కాయలనిట. మజ్జిగలో చింతపండు, ఉప్పు, పసుపు, క్రొవ పసుపు కూడా వేసుకున్నామండి. కాయల్ని ఇట్లా ఉడకబెట్టుకోవాలి. పసుపు వేసి, ఉప్పు, పసుపు, చింతపండు, కాకరకాయలు, మజ్జిగ, చింతపండు, ఉప్పు బాగా ఉడికినాక కాయలు కాయలు ఎగిరేసుకోవాలన్నమాట. మనం మూత పెడితే అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు ఉల్లిపాయలు పొట్టు తీసుకొని కొంచెం ఉల్లిపాయలు కోసుకున్నాం. అవి ఉడికితే వడేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కారం కూర్చి కాయల్లో ఉల్లిపాయలు పొట్టు తీసుకున్నానండి, కోసుకున్నాం.
కాకరకాయలు ఉడుకుతున్నాయి. ఉల్లిపాయలు కోసుకుందాం. అంతలోకి ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకొని ఉల్లిపాయ కోసి పెట్టుకున్నాం ఇగురులోకి.
కాకరకాయ ముక్కలు ఉడికినాయండి. దీంట్లో కారం రెడీ చేసుకుని కారం పెట్టుకోవాలి. కాకరకాయలోకి ఇది కారం కొట్టుకోవాలండి.
చుట్టాలు వస్తున్నారు.
వీడియో పెట్టి కూర్చో కాసిమ్మ.
ఆహా. నేను మిల్లు కాడికి వచ్చి బియ్యం పట్టుకోవడానికి ఆటో వాడు రాకపోతే ఇంకా
ఇదిగో ఇక్కడ వీడియో పెట్టి వంట అది కూర చేస్తున్నా, కాకరకాయ కూర.
ఆహా.
కూర్చో
ఆ, కూర్చుంటాను వచ్చి.
కూర్చోవే. పొద్దున ఫోన్ చేసావని అది చదువుతున్నాడు బాబాయ్.
ఆ, చేసా. ఏమో బాబాయ్దా బాబాయ్ది కాదనుకుంటా చేసినారు నెంబర్.
ఇవాళ పాలు లేవారు వాళ్ళు, కంబాలపాడు వాళ్ళు వచ్చి అంతా ఈ ఈ చెట్ల నిండా బాగా పడ్డాయి.
ఆ, ఆహా.
కానీ ఈ సైజు
ఆహా.
ఒక నెల పైన, నెల పదిహేను రోజులు దగ్గర దగ్గర రెండు నెలలు.
రోలు భలే కొనుక్కొచ్చినావుగా.
కాకరకాయ ఏ పుట్టకి చిన్నులపాయి జీలకర్ర కొత్త కారం వేసి కొడదామని కొద్దిగా బాగుంటుంది.
ఆ, ఆహా.
కాయల్లో కూర్చి వెయ్యి అని చెప్పాడు. కూర్చో కాసమ్మా.
ఉమ్, ఆటో వచ్చింది కన్నా.
దేనికి ఆటో?
ఒడ్లు మిల్లు కాడేసి బియ్యం పట్టించి ఇటు వస్తాను. ఆటో ఓడంగా రాకపోతే బియ్యం ఎత్తపోవడానికి.
ఓహో, మంచిది తాగుతావా కాసమ్మ?
ఆహా, నేను ఇప్పుడే వచ్చిన ఒక అరగంట కనుక కొనుక్కొచ్చి.
యాపిల్ కాయ నాకు వస్తా తిని ఒకటి.
ఆ పిన్న వద్దు, మా ఇంట్లో ఉన్నాయి అన్నీ ఉన్నాయి, ఏం వద్దు.
లేకుండా లేకుండా ఉంటేనా నువ్వు కాఫీలు గీఫీలు తాగవు, కనీసం కాయన్న తింటావనే.
నేనేం తిన్ను అసలు. ఆహా, వద్దమ్మా ఊరుకు. ఆహా.
అయ్యో రామ,
అయితే కాళ్ళు నొప్పి తగ్గిందా పిన్ని?
కాస్త పర్వాలేదులే ఇప్పుడు, అంత బాధలేదు ఇప్పుడు.
ఉహు.
పని లేదుగా పెద్దగా, రెస్ట్గానే ఉంటున్నా ఇంటికాడ.
అయితే పర్లేదు.
ఎక్కువ పోట్ల బాబాయ్ రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకనాడు పోయి కాసిన కాయలు తెస్తే ఇక్కడే విడిగా బస్తాల లెక్క అసలు లేవులే.
ఉమ్. ఉహు.
ఏం చేస్తున్నారు మీరు పనులు?
నిమ్మకాయలు పోతున్నా పిన్నావా?
ఎవరికి
అలా బంగారు రెడ్డి వాళ్ళకి.
ఉండయా?
ఆ, ఉన్నాయి, రేపు అయిపోతాయి.
పర్వాలే, ఈ టైంలో ఉన్నాయంటే పర్వాలే.
బాగున్నాయి కాయలు వాళ్ళవి ఫుల్లుగా.
ఆహా, ఇప్పుడు ఉండాలికి డబ్బులేని అంటున్నాడు బాబాయ్.
ఆ, ఉన్న వాళ్ళకి డబ్బు.
మరి మనకి డిసెంబర్ కొత్త అప్పటికి ఎటు వస్తాయో, బాగా డౌన్ కూడా అయిద్ది ఒక్కోసారి.
ఆ, అప్పుడు రేటు తగ్గిపోతుంది. ఆ, అంతే.
లేదంటే పై పైన కోసుకుంటా పండగ పోయిందాక ఆపుకోవాలి, పెద్ద పండగ పోయిందాక. ఏం కాదు ఇంకా సంగతులు? అందరు బాగున్నారా?
చెప్పాలి పిన్నావా?
అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారు.
ముఠాలో మొత్తం.
అందరికి జ్వరాలు.
ఈ మధ్య మా అమ్మాయికి కూడా అసలు బ్లడ్ ప్లేట్స్ కూడా పడిపోయినాయి అంట, డెంగ్యూ జ్వరం పెద్దమ్మాయికి.
ఉమ్. ఆహా, అబ్బో.
సెలవు పెట్టింది పది రోజులు కాలేజీకి.
ఉహు.
ఆవేళ బాగా పాడైపోయావు పిన్నామన్నారు అందరూ. ఇప్పుడు కొద్దిగా బాగోలా, శుభ్రంగా తిని పడుకుంటున్నా, రెస్ట్ తీసుకుంటున్నా.
పర్లా అయితే మళ్ళీ ఫ్యాన్ కన్నా ఏది వేసుకుంటున్నావా?
పాపం అది ఎవరు లేదు పేరు గుర్తురాట్లా, కాల్ చేసింది. నా పక్కన కూర్చుంది చూడు లడ్డూల దగ్గర, సన్నట నారాయణ భార్య.
ఆ, ఆహా.
పిన్నావా ఏంది అట్టయిపోయావు, తోటలోకి వచ్చినప్పుడే బాగుండవు అని గోల్ చేసింది.
ఉమ్.
మీ అమ్మాయిని చూస్తే మాత్రం ఆ రోజు వచ్చి బాగవుతావు కూడా అన్న. ఏ ఇంటికి పోయిద్దో కానీ బొమ్మల్లే ఉంది, బొమ్మల్లే ఉంది.
ఎవరి వద్ద నేను ఎడ చెప్పాను తిన్నావా? ఆ.
కట్నం అడగలే నిన్ను, నువ్వు ఇస్తే చాలు అనుకుంటారు మీ పిల్లని, బంగారు బొమ్మలా ఉంది.
నా కాడ చెప్పినావా కట్నాలు?
నువ్వు కూడా అట్టా ఉండేదానివేమో, ఈ చాకి చేసి చేసి అట్ట అయిపోయి ఉంటావు.
అంటే సేకరణ తిన్నావా?
ఆ రోజంతా అనుకుంటున్న ఇంటికి వచ్చి కాశమ్మ కూడా అట్టా ఉండి ఉంటుంది వయసులో ఉండంగా అని.
ఆ.
నీ పుట్టకంత ఏమైపోయిందో, ఎప్పుడు రేత్రి పోగులు చేస్తాంటి పాపం.
ఏం చేద్దాం మరి? ఏటో వాడు ఆడుండు, ఏటో వాడు ఆడుండు అక్కడ.
ఫోన్ చేస్తున్నావా?
ఆ. ఏడ నువ్వు
ఏడుండాడంట?
వస్తున్నా.
అసలు ఏం ఉమ్మదం, వర్షం లేదు, మనుషులకి బెట్ట రోగాలు ఎక్కువైపోయినాయి.
సరేలే తిన్నావా?
సరే కాసిమ్మ, వచ్చినందుకు కాసేపు అయినా కూర్చోబోతివి.
అయితే తిన్నావా? ఆలస్యం లేదులే తిన్నావా?
చిన్నులపాయలు, జీలకర్ర, కారపొడి, కొబ్బరి అన్నీ వేసి కాయల్లో కూర్చాలి దీన్ని.
అమ్మాయిని చూసి దుర్గా అనుకుంటున్నా. కలర్ కాదే, ముందు చూడకుండా గొంతు మాట విని. అమ్మాయి
నన్ను చూసి మీ కూతురు అనుకున్నాను.
అత్త.
ఆ, వద్దత్త, ఇప్పుడే నిద్ర పోయి వచ్చినాను.
నవీన్ అన్న వస్తున్నాడు పండక్కి.
ఏమొస్తుంది? గుడికాడికి పోయినట్టుందిగా, పోతే
పచ్చెనగపప్పు. సరస్వతి కూర్చో మరే, కాకరకాయ కూర వీడియో పెట్టి వేస్తున్నా.
ఆంటీ. ఆ, చేసుకో.
కూర్చో కూర్చో, వస్తున్నాను.
ఆ,
చీర ఉందా పొద్దున్న కట్టుకున్నది? ఇదే
ఏ ఊరికి పోవాలిగా? సుప్రజ కూతురా? ఆ, కూర్చో. చిన్నపిల్ల అదేంది?
నిహారికాగా.
పెద్ద పిల్ల పెద్దదయింది అప్పుడే.
అప్పుడు అదే హైట్ మనిషి ఒకటే ఉంది.
ఆంటీ కూర చేస్తున్నది.
వెళ్ళట్లేదా కూర్చోరా.
మరి వీడియో పెట్టి కాకరకాయ ఏపు వేస్తున్నాను సరస్వతి.
వీడియో పెట్టి చేస్తున్నావా?
బస్సులో నిన్న పెట్టినట్టుంది కదా నాయనమ్మ.
కూర్చున్నారత్త.
కూర్చో, వస్తున్నాలే నేను కూడా. అయిపోయింది దీంట్లో తిరమ్మా ప్లేస్.
ఇదంతా ఖాళీ చేసినట్టుందిగా పడుకోవడానికి దుప్పట్లు.
ఇది చూడు, కోతులు ఎక్కడ చూసినా కోతులే. ఏంది, ఆ మిద్దె మీద కోతులే, వెనక కోతులే.
బయట ఏం చెట్లు నువ్వు నాటింది ఆ స్పేస్ లో?
చామంతి చెట్టు, మందార చెట్టు.
బయట నువ్వు పెట్టింది.
ఆ,
ఆహా, మొన్న రాత్రిపాట నేను బయటకు వచ్చేటైతే అక్కడ చూసా నేను, నువ్వు పెట్టింది అని అయితే అయ్యి
ఆ,
బతికినాయి కదా.
ఆ.
హాల్లో ఏంటి పెట్టిస్తారు టీవీ? ఇటు సైడ్ గోడకా? అరుందిగా, అరలు ఉన్నాయిగా మూడు. నిన్న దేవుడి కాడ పెట్టిన విత్తనాలు సగం పెట్టిన, సగం నాటుదాం ఉంది. నిన్న ఇప్పుడు తెస్తా, నిన్న తెచ్చిన అసలు పోయి అసలు మళ్ళీ ఎల్లుండి వస్తుందంట తేడానికి. రోజు మార్చి రోజు వస్తాలమ్మి అని ఇందా మా నాన్నతో చెప్తున్నా.
ఆ? నీళ్ళ ఏం పోస్తారు అత్త, తొలగ నేను పట్టలేదు.
నువ్వు బావట్లేదా డ్యూటీ వస్తుంది?
సాగర్ నీళ్ళు పట్టి డ్రమ్ము పోసినాను. సాగర్ నీళ్ళు ఆ, ఇప్పుడు రాలా.
ఆ బజారు నిన్న బాగా వచ్చింది.
అప్పుడు వచ్చినప్పుడు వచ్చిన.
ఆహా. సీతమ్మ డబ్బు పట్టుకుని తెచ్చారు. సీతమ్మ తోటలో పోయి ఆ, ఇవాళ వెళ్ళింది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వచ్చి పిలిచింది. రోడ్డు మళ్ళీ పిలిచింది. వాళ్ళ ముగ్గు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పిలిచింది.
ఏంది ఇందులో?
సీతమ్మ కోడలికి ఐదు నెలల.